అటుగా ఖమ్మం జిల్లా అభివృద్ధిపై మంత్రులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఖమ్మం ఖిల్లా బౌద్ధ స్తూపాన్ని పరిశీలించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావులు. జిల్లాలో పర్యాటక ప్రదేశాల్ని సందర్శించి టూరిజం అభివృద్ధిపై మంత్రులు చర్చించారు. పర్యాటక రంగ అభివృద్ధికి నిధులు మంజూరు చేసిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు మొదలవుతాయన్నారు డిప్యూటీ సీఎం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జాతీయ రహదారులు, రైలు మార్గం, కొత్తగూడెంలో ఎయిర్ సర్వీస్ కూడా ఏర్పాటు చేస్తే జిల్లా మరింతగా అభివృద్ధి చెందుతుందన్నారు తుమ్మల నాగేశ్వరరావు. మా ప్రతినిధి నారాయణ మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. నారాయణ, జిల్లా నుంచి కీలక మంత్రులు ఉన్నారు, మరి ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్ళాలి అనుకుంటున్నారు?
ఖమ్మం జిల్లా నుంచి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలకమైనటువంటి ముగ్గురు మంత్రులు ఉండటంతో పూర్తి స్థాయిలో జిల్లా అభివృద్ధి మీద దృష్టి సారించారు. విస్తృతంగా గత కొద్ది రోజులుగా జిల్లాలో అన్ని నియోజకవర్గాలలో కూడా ముగ్గురు మంత్రులు విస్తృత పర్యటనలు చేస్తున్నారు. గత కొంతకాలంగా పార్లమెంట్ ఎన్నికల కోడ్ కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోవడంతో ఇప్పుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. ముఖ్యంగా జిల్లాకి సంబంధించి ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ ఇట్లా మూడు నాలుగు రాష్ట్రాల సరిహద్దును పంచుకుంటూ ఉండి అపారమైనటువంటి అటవీ సంపద, ఇటు గిరిజనులు కానీ ఆదివాసీలు కానీ, ఇటు రిజర్వాయర్లు, నీటి సంపద, భద్రాచలం పుణ్యక్షేత్రం, ఇలా ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ టూరిజం అభివృద్ధికి ఇప్పటి వరకు కూడా నోచుకోలేదు అనేది ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే దీని మీద పూర్తి స్థాయిలో కూడా ఒక కార్యాచరణ గత కొద్ది రోజులుగా కూడా చర్చిస్తున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇటు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అందులో భాగంగా ఈరోజు స్థానిక టూరిజం మంత్రితో కలిసి క్షేత్రస్థాయిలో ఇటు పాలేరు రిజర్వాయరు, నేలకొండపల్లి బౌద్ధ క్షేత్రంతో పాటు ఖమ్మం కిల్లా, పాల్వంచ కిన్నెరసాని రిజర్వాయర్తో పాటు ఇటు భద్రాచలం వరకు ఉన్నటువంటి పర్యాటక ఇటు అటవీ సంపదకు సంబంధించినటువంటి ప్రదేశాలను కలుపుతూ ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది ఒక రోడ్ మ్యాప్ అయితే తయారు చేయాలనేది అధికారులు ఆదేశించారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఖమ్మం చుట్టుపక్కల పెద్ద స్థాయిలో జాతీయ రహదారుల నిర్మాణం దాదాపుగా కొన్ని పూర్తయ్యాయి, కొన్ని పూర్తి కావచ్చినటువంటి పరిస్థితి. అంటే ఖమ్మానికి రింగ్ రోడ్డు తరహాలో ఇప్పటికే ఆ విధమైనటువంటి రహదారుల నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్కి పూర్తి స్థాయిలో కనెక్టివిటీ కూడా ఏర్పడుతుంది. వీటన్నిటిని కూడా టూరిజం అభివృద్ధిలో భాగంగా వీటన్నిటిని కూడా అభివృద్ధి చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎంత నిధులు ఇచ్చినా ముఖ్యంగా ఖమ్మం జిల్లాలోకి సంబంధించినటువంటి ఖమ్మం కిల్లా వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కిల్లా ఇప్పటి వరకు కూడా అభివృద్ధి నోచుకోలేదు. దీనికి దీనికి పూర్తి స్థాయిలో కూడా నిర్మాణం మరమ్మతులు చేయించి రోప్వే నిర్మాణం చేపట్టాలి, విద్యుత్ దీపాలంకరణ, సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేయాలి. ఇక్కడ కాటేజీలకు సంబంధించి వచ్చేటువంటి పర్యాటకులకు మౌలిక వసతులు, సౌకర్యాలు కల్పించాలనేది ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా ఇటు బౌద్ధ క్షేత్రానికి సంబంధించి మన దేశంలోని అతిపెద్ద బౌద్ధ క్షేత్రం నేలకొండపల్లిలో ఉంది. ఇక్కడ ఇప్పుడున్నటువంటి సంపద ఏదైతే చారిత్రక ఆనవాళ్లు ఉన్నాయో వాటిని పరిరక్షించుకుంటూనే దీన్ని విస్తృత స్థాయిలో అభివృద్ధి చేసి పర్యాటకుల్ని, ఇటు బౌద్ధ భిక్షుకులను కూడా పెద్ద స్థాయిలో ఇక్కడికి వచ్చి వాళ్ళు సందర్శించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయాలనేది, దానికి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రణాళిక చేయాలో అధికారుల్ని అప్పటికప్పుడే ఆదేశించారు. దీనికి సంబంధించి ఎన్ని నిధులైనా కూడా కేటాయిస్తామనేది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులకు చెప్పడంతో ఇప్పటికే ప్రాథమిక స్థాయిలో కొన్ని ప్రణాళికలు అయితే రూపొందించారు. ఇక పాల్వంచ కిన్నెరసానికి సంబంధించినటువంటి boat సౌకర్యం కానీ, రోప్వే కానీ ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులకు పూర్తి స్థాయిలో సౌకర్యాలు లేకపోవడంతో దాని మీద కూడా దృష్టి పెట్టాలి.
Okay
ఇక దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచలం పుణ్యక్షేత్రానికి పెద్ద స్థాయిలో భక్తులు వస్తున్నప్పటికీ ఆ స్థాయిలో భక్తులకి సౌకర్యాలు, ముఖ్యంగా కాటేజీకి సంబంధించినటువంటి నిర్మాణాలు పూర్తి స్థాయిలో చేపట్టడం వల్ల ఇటు పర్ణశాల, భద్రాచలం వచ్చేటువంటి భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే రైల్వే లైన్ సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ప్రసాదం స్కీమ్ కింద ఏర్పాటైనటువంటి నిధుల్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా ఆలయ విస్తరణతో పాటు కాటేజీల నిర్మాణం, భక్తులకు మౌలిక వసతులు సౌకర్యాలు కల్పించే విధంగా ప్రభుత్వం అయితే ఆ విధమైనటువంటి ప్రణాళికలు రూపొందిస్తుంది.
okay right Narayana.